ఇదేంటో చెప్పండి. కొబ్బరి పచ్చడి అనుకుంటున్నారు కదా, కానే కాదండి. గెస్ చేయండి ఏంటనేది కామెంట్లో తెలియజేసేయండి. మొత్తం మీద ఈరోజు రుచికరమైన వంట, ఉల్లి వెల్లుల్లి లేకుండా. సూపర్ ఉందండి, చాలా బాగుంది.
హాయ్, హలో, నమస్తే, good morning, welcome to Chanti aunty vlogs. ఈరోజు మన వ్లాగ్స్లో 2 రకాల రెసిపీస్ చేసుకుందామండి. సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటాయి. అది కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే 2 రకాల రెసిపీస్ అనమాట. హై ప్రోటీన్ రెసిపీ ఒకటి చేసుకుందామండి, సూపర్గా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. మన ఛానల్లో అన్ని చాలా సింపుల్ సింపుల్ రెసిపీసే ఉంటాయి, బ్యాచిలర్స్ కూడా చేసుకునే రెసిపీసే ఉంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం చేయకుండా క్విక్గా మీకు నేను చూపించేస్తాను. ఇదిగోండి, ఇక నేను చూపించేది పన్నీర్ అండి. ఇది ఫ్రెష్ పన్నీర్ అనమాట. పావు కిలో పన్నీర్ అనమాట. ఫ్రెష్గా తీసుకొచ్చిన పన్నీర్. ఈ పన్నీర్ని మనం తురిమేసుకోవాలి. ఇదిగోండి, నేను తురుముకోవడానికి ఇక్కడ పెట్టుకున్నాను. చిన్నగా మనకి అల్లం తురుముకునేది ఉంటుంది చూసారా, దాంతో తురుముకున్నాను. మీకు దీనికంటే కూడా కొంచెం పెద్ద తురుముకునేది, పెద్దగా కొంచెం వస్తుంది కదా, అట్లా దాంతోనైనా సరే తురిమేసుకోండి. నేనైతే దీంతో తురుముకుని పెట్టుకున్నాను అనమాట. హై ప్రోటీన్ రెసిపీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. పన్నీర్ కర్రీ అండి, చాలా సింపుల్గా, అసలు దీనికి ఎక్కువ శ్రమ పడక్కర్లేకుండా చాలా టేస్టీగా మనం చేసుకోవచ్చండి. ఎక్కువ హడావుడి లేకుండా, ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం ఎలా చేసుకోవాలనేది నేను చేసి చూపిస్తాను. నచ్చినట్టయితే మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకుని మనం బాండి పెట్టేసుకుందాము. పక్కనైతే నేను రైస్ పెట్టానండి. రైస్ అయితే ఉడుకుతుంది. దీంట్లో నేతితో చేసుకుంటే బాగుంటుందండి. లేదు అంటే కనుక బటర్ ఉంటే బటర్తో కూడా చేసుకోవచ్చు. ఈ రెండు లేని పక్షంలో ఆయిల్తో కూడా చేసుకోండి. కొద్దిగా సరిపడా నెయ్యి వేసేసుకున్నాను నేను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ నెయ్యి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత దీంట్లో పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా అంటే కొంచెం ఆవాలు వేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర. ఈ రెండే, ఇంతకు మించి పోపు ఏం లేదండి. ఈ రెండే సరిపోతుంది. సింపుల్గా అని చెప్పాను కదా, చాలా చాలా సింపుల్గా చేసుకుంటాం అనమాట. రుచి మాత్రం అమోఘంగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. రుచికి ఏమాత్రం తేడా ఉండదు. అయితే దీంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు వేసేసుకోండి. పోపు వేగిన తర్వాత రెండు కూడా వేసేసుకుని ఒకసారి ఇట్లా వేయించేసుకోవాలన్నమాట. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో కలర్ కోసం అని చెప్పి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాము.
పసుపు వేసిన తర్వాత ఇదిగోండి మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ వేసేసుకోవాలి. మీరు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నా పర్వాలేదు, ఇట్లాగా తురిమేసుకున్నా పర్వాలేదు. తురుముకుంటే కనుక కొంచెం మనకి ఈ చపాతీలోకి దాంట్లోకి తినడానికి బాగుంటుంది కదా, అందుకని నేను ఇట్లాగా తురుముకున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు ఎట్లయినా సరే చేసుకుని పెట్టుకోండి. మనకి వెజిటేరియన్స్కి ప్రోటీన్ అనేది ఎక్కడా దొరకదు కదండి, ఇట్లా పన్నీర్లో వాటిలోనే ఉంటుంది కాబట్టి మనం అందుకే పప్పు, పన్నీరు ఇట్లాంటివన్నీ కూడా రోజు కంపల్సరీ మన మీల్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి. నేను పన్నీర్ ఎక్కువ వాడుతూ ఉంటాను. దీనికి గాను ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఇప్పటి వరకు మనం పచ్చిమిరపకాయలే వేసుకున్నాం కదా. ఈ కారం అండి గొచ్చు గారు అనమాట, కొరియన్ కారం అనమాట. ఇది కిమ్చీ వాటిల్లో వాడతారండి. కొరియన్ వాళ్ళ పికిల్స్ చేస్తారు కదా, దాన్ని కిమ్చీ అంటారు. ఆ కిమ్చీ వాటిల్లో వాడతారు. ఇది మా పాప తెచ్చిపెట్టింది అనమాట. ఇట్లాంటి వాటిల్లో కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. మీరు మామూలు కారం కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఇది ఉంది కాబట్టి వేసాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. కొద్దిగా టేస్ట్ అయితే చేశాను, కొంచెం కారం వేసి కొద్దిగా సాల్ట్ తక్కువైంది, ఆ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. వాసన అయితే బాగుంది. కానీ ఫ్రెష్ పన్నీరే చేసుకోండి. పన్నీర్ తెచ్చిన వెంటనే చేసేసుకోవాలన్నమాట. దీంట్లో పన్నీర్ని ఒక 2-3 రోజులు నిలవైన తర్వాత చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. మనదైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా వేసుకునేది కొత్తిమీర. కొత్తిమీర శుభ్రంగా ఒకసారి కడిగేసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని వేసేసుకుంటే మన డిష్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓ పలు రకాలు ఉండాలని ఏం లేదండి, ఒక పన్నీర్ ఉంటే సరిపోతుంది. పన్నీరు మనం ఏముందండి, కారము పన్నీరు, పోపుకి ఏం వేసాము మనం, ఆవాలు, జీలకర్ర అంతే కదా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కారం. మీరు మామూలుగా ఎండుకారం ఉంటే ఎండుకారం వేసేసుకోండి. అది అయితే సూపర్ టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. నేనైతే ఇంక దీంట్లో ఈ ప్లేట్లో తీసేసుకుంటాను. పన్నీర్ తురిమింది ఒకసారి దులిపేసుకున్నాను అనమాట. దీంట్లోకి మనం కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకుని దీన్ని మనం ఈ ప్లేట్లోనే తీసేసుకుంటే ఒక డిష్ అయితే రెడీ అయిపోయింది. చాలా తేలిగ్గా, చాలా సులభంగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఉంది కదా. ఇది ఉత్తినే తినేసినా చాలా బాగుంటుందండి. డైట్ చేసే వాళ్ళకి ప్రోటీన్ అవసరం కదండి, అందరికీ ప్రోటీన్ అవసరమే. డైట్ చేసే వాళ్ళకి ఇంకొక కాస్త ఎక్కువ అవసరం అనుకుంటారు కదా. జిమ్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి కూడా ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళు చక్కగా ఇట్లా ప్రిపేర్ చేసేసుకుని మనం ఒక బౌల్ పెట్టేసుకుని తినేస్తే ఫిల్లింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందులోనూ పూరీలోను చపాతీలోనూ కూడా మనం నంచేసుకుని తినేసేయచ్చు అనమాట. నేనైతే ఉత్తిదే లాగించేసానండి, అంత బాగుంది, కమ్మగా ఉంది, చాలా చాలా నచ్చింది. మీకు నచ్చినట్లయితే ఇలా చేసుకుని ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మనం తర్వాత ఇంకొక రెసిపీ చేసేసుకుందాము.
ఇంకొకటి ఏంటంటే దానికి ఇప్పుడు పోపు వేయించుకుంటున్నాము. ముందుగా నేను పొట్లకాయ ఉడికించుకుని పెట్టుకున్నానండి. పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుందామండి, కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో రైస్ అనేది వండాను, కానీ అది కొంచెమే వండాను అనమాట. కొద్దిగా పికిల్ కానీ పెరుగు కానీ వేసుకు తినడానికి కోసం అని చెప్పి మా వాళ్ళందరూ ఈరోజు చపాతీలు అంటే పుల్కాలు చేయమని చెప్పారు. పుల్కాలోకి ఈ పన్నీరు కూర అలాగే పెరుగు పచ్చడి చేస్తున్నాను అనమాట. దానికి గాను కొంచెం బండిలో మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసేసుకుని పోపు పెట్టుకుంటున్నాను. కొంచెం ఆవాలు, తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకుని పోపు పెట్టుకున్న తర్వాత కొంచెం మినపప్పు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇక్కడ పెట్టుకున్నానండి. కొబ్బరి కూడా తురిమేసుకుని పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఆ తురిమేటప్పుడు 2-3 ముక్కలు నోట్లో కూడా వేసేసుకుంటున్నాను. <laughs> తీయగా ఉంది కొబ్బరి, అందుకని చేస్తూ చేస్తూ 2-3 ముక్కలు నోట్లో కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇవేం నివేదన చేసేవి కాదులేండి, కొబ్బరి నివేదన చేసేసింది, అందుకని అట్లా నోట్లో వేసుకున్నాను. నివేదన చేసినప్పుడు అట్లా తినడము, టేస్ట్ చేయము, మీకు క్లారిటీ ఇస్తున్నాను అనమాట. అయితే మనం పోపు అది వేగిపోయింది కదండి. మనం పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకున్నాం. కొంచెం ఇదేంటి పసుపు కూడా వేసుకోవాలి, లైట్గా ఇంగు కూడా వేసుకోవాలండి. నేను ఇంగు కూడా యాడ్ చేశాను. వేసిన తర్వాత ఒకసారి ఇట్లా చక్కగా వేసేసుకుని వేయించుకోవాలి. మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో ఈ ముక్కలు ఉన్నాయి కదండి ఉడికించుకున్నవి పొట్లకాయ ముక్కలు, అవి కూడా వేసేసుకుని ఒకసారి వేయించేసుకోండి. సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి దీంట్లోని. ఉప్పు వేసేసుకున్న తర్వాత మనం కొంచెం కొబ్బరి తురుముకున్నాం కదండి, సగం కొబ్బరి ఇందులో వేసేసుకున్నాను. సగం కొబ్బరి ఫైనల్గా వేద్దాం, లాస్ట్లో వేద్దామని చెప్పి ఉంచానమాట. ఇట్లా వేసేసుకుని చక్కగా ఇట్లా కలిపేసేసుకోండి. కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. చూసారా, ఇదిగోండి ఇట్లా అనమాట. మనకి ముందుగా ఉడికించేసుకున్నాం పొట్లకాయ ముక్కలు, ఉడికించుకుని పెట్టుకున్న ముక్కలు అనమాట. ఆ ముక్కల్ని మనం మళ్ళీ ఇలా నేతిలో కాస్త మగ్గితే బాగుంటుందన్నమాట. ఒక రకమైన వాసన వస్తుంది పొట్లకాయ. అలా లేకుండా ఉండాలని నేను ఉడికించుకుంటాను ఎప్పుడూను. మీకు ఉడికించుకోవడం ఇష్టం లేని వాళ్ళు పోపులో వేసుకుంటానంటే డైరెక్ట్గా అట్లా వేసుకోండి. నేనైతే పొట్లకాయని మాత్రం ఉడికించి వార్చేస్తాను నీళ్ళైతేను, అది ఎట్లయినా కానివ్వండి, అందుకని అలా వార్చేస్తాను అనమాట. నువ్వు అలా పోపులో వేసింది కాస్త వేగిన తర్వాత పాపాయికి విడిగా తీసి పెట్టేశాను అనమాట. అయితే ఇప్పుడు ఇదంతా వేగిపోయిందండి. వేగిపోయింది, చక్కగా మంచిగా మగ్గిపోయింది. నేను ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. తీసిన తర్వాత దీన్ని చల్లగా అవ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మనం పెరుగు కలుపుకోవాలి. అందాక ఫ్యాన్ దగ్గర పెట్టేసి వస్తాను. ఈలోపు నేను పుల్కాలు కాల్చేసుకుంటున్నాను అనమాట. పక్కన అంతే పుల్కాలు కాల్చేసుకుంటున్నాను. ఈ పుల్కాలోకి ఈరోజు సింపుల్గా వంట అయిపోయింది. 2 పెరుగు పచ్చడి ఒకటి, అలాగే పన్నీర్ కూర రెండు చేశాం కదా, పుల్కాలు చేసేయమన్నారు కాబట్టి పుల్కాలు కూడా కాల్చేస్తున్నాను. చూసారా ఎంత బాగా పొంగిందనో, చాలా బాగా పొంగుతుందండి. నేను పెనం మీదే వేసి కాల్చాను. నిప్పుల మీద పెనం తీసి మనం స్టవ్ మీద వేసి కాల్చినా కూడా బాగా పొంగుతుంది. పెనం మీద వేస్తేనే చాలా బాగా పొంగినాయండి. చూడండి, ఇవన్నీ కాల్చేసుకుని ఈ పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఇది చల్లగా అయిపోయింది. దీంట్లో మనకి కమ్మటి పెరుగు ఉండాలండి. పెరుగు పచ్చడికి కమ్మగా ఉంటేనే పెరుగు బాగుంటుందన్నమాట. ఆ పెరుగు కావాల్సినంత మనకి పొట్లకాయ ముక్కలకి సరిపడా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సరిపడా ఉప్పు, అలాగే దీంట్లోకి కారం కూడా వేస్తానండి నేను. ఆ కారం కోసం అని చెప్పి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎండుమిరపకాయలు వేయించి పౌడర్ చేసుకున్న కారం అనమాట. ఎండుమిరపకాయలు మనం కూరల్లోకి వాటిలోకి వేయించుకుంటాం చూసారా, పప్పులోకి వాటిలోకి, అలా వేయించుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్న పొడి అనమాట. మళ్ళీ నేను గోంగూర పచ్చడి చేశానండి. గోంగూర పచ్చడి చేసినప్పుడు ఎక్కువ కాయలు వేయించాను అనమాట. ఆ కొద్దిగా కారం తీసి పక్కన పెట్టాను. ఆ కారమే దీంట్లో వేసుకుంటాను ఇప్పుడు నేను. పెరుగంతా కలిపేసుకున్నాను, సరిపడా పెరుగు కలిపేసుకున్నా దీంట్లోనే. కలుపుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోండి, ఉప్పు కారాలు సరిపోయే లేదో చూసుకోండి. ఇదిగోండి, ఈ కారం వేసుకున్నాను అనమాట. బాగా మెత్తగా లేదు, కొంచెం ఒక రవ్వ చిన్న పలుకుగా ఉంటుందన్నమాట. అదే తొక్కు తొక్కుగా ఉన్నట్టుగా ఉంటుంది. ఆ కారాన్ని నేను కొద్దిగా వేసాను. ఇందులో నేను ఎందుకు ఎండుమిరపకాయలు అందుకే వేయలేదు, ఈ పొడి కారం వేస్తాను కాబట్టి ఎండుమిరపకాయ వేయలేదు. ఈ పొడి కారం వేసేసుకున్నా. అలాగే పైన మిగిలిన కొబ్బరి ఉంది కదండి, ఇందాక కొబ్బరి ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరి పైన ఇలా వేసేసుకున్నాను అనమాట. భలే చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. పెరుగు పచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమేను. అందుకే ఎక్కువ టమాటా పెరుగు పచ్చడి, ఇలా పొట్లకాయ పెరుగు పచ్చడి, సొరకాయ పెరుగు పచ్చడి, ఈ కొబ్బరి పెరుగు పచ్చడి అన్నీ ఇష్టమే అనమాట. దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేస్తాను కాబట్టి ఇంకా మస్తు ఉందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. పుల్కాలు రెడీ అయిపోయినాయి.
ఉల్లి వెల్లుల్లి లేని వంటలండి. ఇదైతే పెరుగు పచ్చడి మీకు తెలుస్తూనే ఉంది, potlakaya perugu Pachadi, పొట్లకాయ పోపు. అట్లాగే ఈరోజు చపాతీలు అడిగారు కాబట్టి పుల్కాలు చేశాను, ఆయిల్ లేకుండా పుల్కాలు చేశాను. అలాగే రైస్ ఇది కొబ్బరి పచ్చడి అనుకుంటున్నారు కదా మీరు అందరూ, కొబ్బరి పచ్చడి కాదండి.
చూడ్డానికైతే కొబ్బరి పచ్చడిలాగే ఉంది కదండి. పన్నీర్ కూర ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది కదా. రుచి కూడా సూపర్గా ఉందండి. ఇదిగోండి, నేనైతే ప్లేట్లో ఇలా పెట్టేసుకున్నాను. పుల్కాలు, కూర, పెరుగు పచ్చడి అనమాట. ఇంతేనండి, ఫుల్ మీల్ అనమాట. ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే 2 రకాల రెసిపీస్ నేను చేసుకున్నాను, మీకు చూపించాను. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Like, share, subscribe.
Super ఉందండి, చాలా బాగుంది.